యబ్బో, మా తమ్మునికి నిజంగా పాము కొరికింది, హాస్పిటల్ పోందాసి తొందర రాని.
ఏ ఊకోసే, దీనికి ఎలా భయపడుతుందా? ఇటువంటివి ఎన్ని చూసి నేను. ఆడ పది మీటర్లు నాగప్ప తాత పోతే మంతరిస్తాడు, ఈ విషం గిషం అన్ని చట్టంగా దిగిపోతుంది.
ఏ నన్ను మంత్రాలు గింతలు నమ్మను, హాస్పిటల్ దొరకపోదాంపా.
ఏ తిక్కనా కొడక, నీకేం తెలుసు అతని గురించి? ఇట్ట పాంగూరు వాళ్ళకి ఎంతమందికి నయం చేసి మంచి. రా ఫలం, నీకు తెలియదు కానీ రా. తాత గిబిలానికి పాంగూరుకే చూడు తాత, ఈడు ఒకటే టెన్షన్ పడతాడు, హాస్పిటల్ పోదాం హాస్పిటల్ పోదాం అంటే నానే తిట్టి తోలుకొని వస్తే.
ఈ చదువుకున్న వాళ్ళు ఇంతే అప్ప, ఎన్ని చూసిలే నన్ను ఇటువంటివి. పడో బా నములు కచ్చ కచ్చ నములు తీయ ఉందా చేదుందరా? ఏ ఇదేం అసలు మాట నత్తట లేదు. ఓ సొమ్ము తీసుకోపోయి నాలుగు బాయిల నీళ్ళు తీసుకొని రా, ఎన్నికి తిరిగి మళ్ళీ చూడన్నట్టరా మళ్ళా.
సరే సర్లే తాత, తెస్తారు అప్పుడు పోయి.
ఏ ఈడ అంత దొంగ కొడుకు, నా మాత్రం దొంగ రెత్తాడా, ఎన్ని చూసిలేను నన్ను ఇటువంటివి అన్ని. ఏ ఏం కాదులేరా, ఏం కాదులే, ఏంటికేడుస్తావు, తిక్కబడవా నువ్వు? ఇక్కడ దారా.
తమ్ముడు తమ్ముడు లే తమ్ముడు
ఏ ఎల్లిఫేడప్ప ఎల్లిఫేడా, మీరు హాస్పిటల్కి హాస్పిటల్ అని చక్కగా వచ్చింటే నన్ను బతికిస్తుంటే, మీరు చక్కగా నా కాడికి రానట్ట పెద్ద తప్పు చేశారే.
తమ్ముడు లే తమ్ముడు, మీరందరు కలిసి నా తమ్ముని చెప్తారు కదే, నమ్ముని చక్కగా హాస్పిటల్ పోయింటే కదా నా తమ్ముడు బతుకున్నా కదరా. నేను ఇంత చదువుకోని కానీ నా తమ్ముని చెప్పుకుంటే.